T twenty world cup నుంచి బంగ్లాదేశ్ పూర్తిగా అవుట్ అయిపోయినట్లుగానే కనిపిస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే కేకేఆర్ నుంచి ముస్తఫిజుర్ రెహమాన్ని తీసేయాలని డిమాండ్ వినిపించిందో, బీసీసీఐ కూడా అతన్ని తీసేయడానికి నిర్ణయం తీసుకుందో, ఒక వ్యక్తిని ఆడించడానికే మీరు అన్ని ఆంక్షలు పెడితే ఇక మేము ఇక్కడి నుంచి అంతమంది వస్తున్నాం, పైగా చూడడానికి ఫ్యాన్స్ కూడా వస్తారు, ఫ్రాంచైజర్లు వస్తారు, వీళ్ళందరికీ ఏ విధంగా మీరు భద్రత ఇస్తారా అంటూ బంగ్లాదేశ్ అయితే ఐసీసీని ప్రశ్నించింది. కాబట్టి మేము భారత్ రావడానికి భయపడుతున్నాం, ఆ నాలుగు మ్యాచ్లు ఏవైతే ఉన్నాయో అవి శ్రీలంకలో పెట్టండి, శ్రీలంకలో మేము ఆడుతామని చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్కి భారత్తో పాటు శ్రీలంక కూడా, ఈ రెండు దేశాలు సంయుక్తంగా వీటిని నిర్వహిస్తున్నాయి. ఈ రెండు దేశాలు ఆతిథ్యం ఇస్తున్నాయి కాబట్టి మాకు భారత్ అభ్యంతరకరం, శ్రీలంక అయితే మాకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్తుంది బంగ్లాదేశ్. కానీ ఇప్పుడు బీసీసీఐ ఏం చెప్తుందంటే నెల రోజులే సమయం ఉంది, ఎందుకంటే ఫిబ్రవరి ఏడవ తారీఖు నుంచి మొదలవుతాయి. ఈ నెల రోజుల్లో ఇదంతా మార్చడం చాలా కష్టం, ఎక్కడిదక్కడ షెడ్యూల్ అంతా ఫిక్స్ చేసాం. ఫ్లైట్ టికెట్స్ మాత్రమే కాదు, ఫ్లైట్ టికెట్స్, రూమ్స్, దానికి సంబంధించినటువంటి బ్రాండ్లు ఇవన్నీ కూడా ఓకే అయిపోయాయి. ఇప్పుడు ఏమాత్రం దేశం మార్చినా వాటన్నింటినీ చేంజ్ చేయాలి, దానివల్ల అన్నింటి మీద కూడా ప్రభావం పడుతుంది. కాబట్టి మేము ఇప్పుడు మార్చలేము, ఇంత సమయం కూడా లేదని బీసీసీఐ ఆల్రెడీ ఐసీసీకి చెప్పేసింది. కానీ బంగ్లాదేశ్ భారతదేశం రావడానికి భయపడిపోతుంది. ఎందుకంటే ఒక వ్యక్తిని ఆడించడానికి అక్కడ జనాలు అంత వ్యతిరేకత ఉంటే మళ్ళీ మేము వస్తే మాపై ఖచ్చితంగా వ్యతిరేకత ఉంటుంది, పైగా అక్కడ హిందువులు మా మీద దాడులు చేసే అవకాశాలు ఉన్నాయని ఇప్పుడు బీసీబీ చెప్తుంది, అంటే బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు. వాళ్ళనేది వాస్తవమే, ఎందుకంటే అక్కడ హిందువుల మీద విపరీతంగా దాడులు చేస్తున్నారు వీళ్ళు. ఇక్కడ చాలా మంది కోపంగానే ఉన్నారు, ఏమైనా జరగవచ్చు కూడా, మన వాళ్ళు అంత దినిగా ఉండరు, కానీ జరిగినా జరగవచ్చు. వాళ్ళ భయంలో అర్థం ఉంది, వాళ్ళు రాకపోవడమే మంచిది. ఒకవైపు షేక్ హసీనా మనం ఇవ్వమంటే ఇవ్వలేదు, ఇవ్వం కూడా, ఎందుకంటే వాళ్ళు మూర్ఖులు, వాళ్ళు మనుషులు కాదు. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు రాకపోవడమే మంచిది. అయితే ఇప్పుడు బీసీసీఐ ఈ విధంగా మాట్లాడుతుంది, ఐసీసీ ఇంకా ఏ నిర్ణయము తీసుకోలేదు, అటువైపు బీసీబీ మాట్లాడుతుంది. కాబట్టి ఏదేమైనా సరే బీసీసీఐ ఏం చెప్తుందంటే బంగ్లాదేశ్ని ఈసారికి ఆపుదాం, బంగ్లాదేశ్ని పక్కన పెడితే మంచిది, అంతేగాని ఇప్పుడు వాళ్ళు కోరుకున్నట్లుగా శ్రీలంకలో పెట్టే పరిస్థితి అయితే ఇప్పుడు ఉండదు. కనీసం మూడు నెలల ముందే చెప్తే ఏదైనా చేయొచ్చు, కానీ ఇప్పటికిప్పుడంటే కుదరదు అని చెప్పేస్తుంది ఆ బీసీసీఐ. అంటే బంగ్లాదేశ్ని ఏదో ఒక విధంగా ఇప్పుడు తప్పించడానికి ప్లాన్, కానీ బీసీసీఐ దీనికి ఒప్పుకోకపోవచ్చు, లేదా ఒప్పుకోవచ్చు కూడా. మొత్తానికి ఇప్పుడు బంగ్లాదేశ్ భారత్లో ఆడకపోతేనే మంచిది. ఆ వెధవలు వచ్చి ఇక్కడ ఆడి లేనిపోని తంటాలన్నీ పెట్టేదానికంటే టీ ట్వంటీ వరల్డ్ కప్ ప్రశాంతంగా అయిపోవాలంటే వాళ్ళని పక్కన పెట్టడం మంచిది.